హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ సేవాదల్ జిల్లా అధ్యక్షునిగా బొచ్చు చందర్ నియామకం. మంగళవారం హన్మకొండ బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో బొచ్చు చందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ జిల్లా సేవా దళిత నియమించినందుకు రాష్ట్ర అధ్యక్షులు జితేంద్రకు ధన్యవాదాలు తెలుపుతున్నామని ఆయన అన్నారు. పరకాల పట్టణ మాజీ సర్పంచ్గా, వరంగల్ రూరల్ జిల్లా సేవల అధ్యక్షునిగా, కాంగ్రెస్ పార్టీ పరకాల సమన్వయకర్తగా వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు అని చందర్ అన్నారు. సేవల జిల్లా అధ్యక్షుడిగా నియమించినందుకు పశ్చిమ MLA Nayini Rajender Reddy, Parakala MLA Revuri Prakash Reddy, TPCC అధ్యక్షుడు సాంబయ్యకు, ఇతర నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను అని ఆయన అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాలరాజు, చిన్నారుల గోపీనాథ్, పాలకుర్తి శ్రీనివాస్, తాళ్లపల్లి ఇమ్మాన్యుయల్ రాజు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు నాయిని రాజేందర్ రెడ్డి గారికి, పరకాల ఎమ్మెల్యే గారు రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, అలాగే దొమ్మటి సాంబయ్య టీపీసీసీ అధ్యక్షుల వారికి, కుడా చైర్మన్ ఇనుగాల వెంకటరామరెడ్డి గారికి, సుంకరి శ్రీనివాసరెడ్డి రాష్ట్ర సేవాదళ ప్రధాన కార్యదర్శి గారికి, సీనియర్ కాంగ్రెస్ సేవాదళ నాయకులు దాడబోయిన మీరా స్వామి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నన్ను నియమించినందుకు, హనుమకొండ జిల్లా సేవాదళ అధ్యక్షుడిగా నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.